హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏం చేస్తున్నాం అంటే మన వీడియోలో మనము కాకరకాయలు ఫ్రై చేసుకుంటున్నామండి. ఈ కాకరకాయల ఫ్రై ఎప్పుడు ఒకేలాగా కాకుండా కొంచెం డిఫరెన్స్గా కాయలు తీరు కాయలు చేసుకున్నాం. చాలా బాగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను హాఫ్ కిలో కాకరకాయలు తీసుకొని చెక్క అంతా తీసుకున్నానండి. కానీ ఇవి పొడుగ్గా ఉన్నాయి. చిన్న కాకరకాయలుగానైతే చిన్నవిగానైతే చాలా బాగుంటుంది. ఇక్కడ పొడుగ్గా ఉన్నాయి అయినా పర్వాలేదు. ఇప్పుడు మనం వీటిని చెక్కు తీసుకొని ఈ విధంగా మన గుత్తి వంకాయకి ఎట్ట 4 ముక్కలు కోస్తాము అలాగా కోసుకోవాలి. అట్లా కోసుకొని లోపల విత్తనాలు ఉంటే వాటిని విత్తనాలు తీసేయాలి. తీసేస్తేనే మన కారానికి బాగుంటుంది. ఇదిగో ఇట్లాగా కోసుకొని ఆ విత్తనాలన్నీ తీసేసుకోవాలి. తీసేసుకొని కాయలు మొత్తం ఇలాగనే చేసుకోవాలండి. 4 పచ్చాలకు కోసుకొని మొత్తం విత్తనాలు తీసేసుకొని ఇట్లాగా పక్కకు పెట్టేసుకోవాలి. ఇట్లా ఇగో ఇక్కడ చూడండి, మనకి విత్తనాలన్నీ తీయంగా ఇన్ని విత్తనాలు వచ్చినాయి. వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ కాయలన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని అన్నీ అయిపోయినాయండి. ఇప్పుడు మనము ఒక 2 టీ స్పూన్లు అంత ఉప్పు వేసి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని వీటిని మంచిగా కలపాలి. కలిపి ఉప్పు పసుపు ముక్కలకు పట్టిందాకా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఆ యొక్క పచ్చళ్ళకి కూడా మనం ఏదైతే 4 ముక్కలు చేసామో దాంట్లోకి కూడా ఉప్పు పసుపు పెట్టాలి. అప్పుడే మనకు ఆ చేదు అనేది ఉండదు. పిల్లలైనా కానీ ఎవరైనా కానీ చాలా ఇష్టంగా తింటారు, చేదు అస్సలు ఉండదు ఈ విధంగా చేస్తే కాకరకాయ కారం. ఇక్కడ నేను 3 టీ స్పూన్లు పల్లీలు తీసుకున్నానండి. బాండీ పెట్టి బాండీ వేడెక్కినాక పల్లీలు 3 టీ స్పూన్లు, ఒక 2 టీ స్పూన్లు ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి మంట సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను 15 దాకా ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. మేమందరం పెద్దోళ్ళమే కాబట్టి కారం కొంచెం తీసుకున్నాను ఎక్కువగా. మీరు మీ కారాన్ని బట్టి తీసుకోవాలి. మనకి ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ బాండి పొయ్యి మీద పెట్టేసుకొని మనకి ఈ కాకరకాయలు వేపుకోవటానికి కాబట్టినంత ఆయిల్ పోసుకోవాలి. ఇక్కడ హాఫ్ కిలో కాకరకాయలు కదా, పావు కిలో నూనె పట్టిద్దండి. ఇప్పుడు మనకి ఆయిల్ పోసుకున్నాము. ఆయిల్ కూడా వేడెక్కిందండి. ముందుగా మనము కడిగి పెట్టుకున్న ఇట్లాగా కొంతమంది ఉప్పు పసుపు పెట్టినాక పిండి అట్లానే వేస్తారు, అట్టేయొద్దు. మనం మళ్ళా వీటిని ఒక 2 సార్లు 3 సార్లు కడిగితేనే చేదు అనేది పోతుంది. అసలు చేదే ఉండదు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం కాయలు తీరి కాయలు వేసేసుకొని కాయల్ని ఫ్రై చేసుకుందామండి. మంట సిమ్లో పెట్టుకొని అక్కడ మన కాకరకాయలు ఫ్రై అవుతున్నాయి. మనం ముందుగా ఏ పెట్టుకున్న పల్లీలు అవి మసాలాలు మిక్సీ పట్టుకొచ్చుకుందాం. మిక్సీ పట్టుకొని మళ్ళీ మనము ఉప్పు, చిన్నులపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను 3 గడ్డల చిన్నులపాయలు తీసుకున్నాను కదా, ఇవి వేసి మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. మిక్సీ పట్టుకొచ్చుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ మనకి కాకరకాయలు కూడా ఫ్రై అవుతున్నాయి. కాకరకాయ పచ్చి పచ్చిగా ఉండొద్దు, పచ్చి పచ్చిగా ఉంటే చేదు అనిపించిద్దేమో. కాకరకాయ మంచిగా నూనెలో మంచిగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ మనము కొబ్బరి, పల్లీలు వీటితోటి మనం కాకరకాయ ఫ్రై చేస్తున్నాం. అసలు మనకి పిల్లలకి చేదనే అనిపించదండి. ఇక్కడ మనం మిక్సీ పట్టుకొచ్చుకున్న కారం వేసాను. ఒక 3 టీ స్పూన్లు కొబ్బరి, 2 కొబ్బరి పొడి వేసాను నేను. మీ దగ్గర కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా ఈ పల్లీలు వేసి ఫ్రై చేసుకోవచ్చు, లేదా కొబ్బరి పొడి ఉంటే ఇట్లా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం ఇది వేసుకొని మంచిగా ఈ విధంగా మంట సిమ్లో పెట్టుకొని బాగా ఈ కాయలకు పట్టిందాకా మనం కలుపుకోవాలి. కాయలకి ముక్కలకు పడితేనే బాగా టేస్ట్ అనిపించిద్ది, చాలా బాగుండిద్ది. ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసాను, ఉప్పు తక్కువ అయితే. ఇదంతా మంచిగా బాగా ఫ్రై అవ్వాలండి. ఇది ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి, చాలా బాగుండిద్ది. ఇది పప్పుచారుకి పక్కన సైడ్గా పెట్టుకోవచ్చు, సాంబార్ అయినా లేకపోతే ఏదన్నా ఇట్లా గోంగూర పచ్చడిలోనైనా చాలా బాగుండిద్దండి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇట్లా ఎప్పుడు ఒకేలాగా కాకుండా మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇట్లాగా మనము ఫ్రై చేస్తే చాలా బాగుండిద్ది. పల్లీలు, కొబ్బరి ఇవన్నీ వేసాం కదా, చాలా టేస్ట్ అనిపించిద్దండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. వేడి వేడి అన్నంలో అయితే సూపర్గా ఉండిద్దండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.